మణిరత్నం డైరెక్షన్ లో కమల్ హాసన్ నటించిన థగ్ లైఫ్ రిలీజ్ అయింది. ఈ ఆ సినిమా ఎలా ఉంది ఈ రోజు తెలుసుకుందాం. కమల్ హాసన్ ఢిల్లీలో చిన్న రౌడీగా మొదలుపెట్టి పెద్ద గ్యాంగ్స్టర్ గా ఎదుగుతాడు. తన వల్ల ప్రాణాలు కోల్పోయిన ఓ వ్యక్తి కొడుకు అయిన సింబుని చేరదీసి తన కొడుకులా పెంచుతాడు. తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించే క్రమంలో కమల్ హాసన్ కూడా పెద్ద ఎత్తున శత్రువులు తయారవుతారు. వాళ్ళందరినీ తట్టుకుని కమల్ హాసన్ తన సామ్రాజ్యాన్ని నిలబెట్టుకుంటాడు. అయితే ఒక హత్య కేసులో కమల్ హాసన్ జైలుకి వెళ్లవలసి రావడంతో తాత్కాలికంగా సింబు వ్యాపార బాధ్యతలు చేపడతాడు. కమల్ హాసన్ బయటకు వచ్చేసరికి సింబు శక్తిమంతుడు అవుతాడు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య దూరం మొదలవుతుంది. ఈ దూరం ఎక్కడ దాకా వెళ్ళింది, ఇద్దరి మధ్య పోరాటం తప్పని పరిస్థితుల్లో ఎవరు పై చేయి సాధించారు అన్నది మిగతా కథ. థగ్ లైఫ్ సినిమా చూశాక మణిరత్నం కమల్ హాసన్ మళ్లీ కలవకపోయి ఉంటే బాగుండని అనుకుంటారు ప్రేక్షకులు. ప్రధాన పాత్రలో ఏ కొత్తదనం లేకపోవడం, ఎమోషన్స్ ఏమాత్రం పండకపోవడం, దీనికి తోడు సెకండ్ హాఫ్ అంతా పరమ రొటీన్ గా సాగడం థగ్ లైఫ్ ను పూర్తిగా చూడడం కష్టమైపోతుంది ప్రేక్షకుడికి. సో సినిమా అయితే మాత్రం డిజాస్టర్ అయింది సినిమా. కమల్ హాసన్ అభిమానులు ఎవరైనా సరే ఓటీటీలో చూసుకోవడం బెటర్ తప్ప సినిమా అయితే మాత్రం ఎక్స్పెక్టేషన్ చేసుకుని వెళ్తే మాత్రం సినిమా మాత్రం చాలా నిరాశపడుతుంది.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త సినిమాలకి జెన్యూన్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్.